మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. జనరల్గా మన వాళ్ళు చెప్తుంటారు 4 రాళ్ళు వెనకేసుకోండి మీకు ఫ్యూచర్లో ఉపయోగపడతాయని. కానీ మనం కూడా వేస్తాము కిడ్నీస్లో 2, ఇటు 2 అటు 2. సో ఈ మధ్యకాలంలో కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి అనే ఇష్యూ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనికి మన ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి, మనం ఇంట్లో ఏమైనా చేసుకోవచ్చా, లేకపోతే ఏమైనా చిట్కాలు ప్రకృతి పరంగా చేసుకొని తగ్గించుకునే అవకాశం ఉందా, ఇది వచ్చినప్పుడు ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, ఈ విషయాలు తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్యులు, 35 ఏళ్ల చరిత్ర కలిగిన ఆయుర్వేద వైద్యంలో చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, లాస్ట్ టైం కూడా మనం ఒక వీడియో చేసాము, మీరు కొండపిండితో ఒక ఫార్ములా అనేది చెప్పారు.
అవునమ్మా, అవునమ్మా, ఎస్ ఎస్,
బట్ అది కాకుండా అందరికీ అవైలబుల్గా ఉండదు కదా సార్, ఇంకేమైనా చెప్పండి అని చెప్పి రిక్వెస్ట్లు కూడా, I mean మెసేజ్లు కూడా చేస్తున్నారు. కిడ్నీలో స్టోన్స్ ఫామ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళుగానే చెప్పాలి, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యాయి అంటే మన అపరాధమే అది. సో వాళ్ళకి ఇంకెలాంటి ఫార్ములాస్ మీరు అందించబోతున్నారు ఈ రోజు?
చాలా చాలా ఉన్నాయమ్మా. సో సందర్భాన్ని బట్టి చెప్పినది చెప్పకుండా అనేక చెప్పొచ్చమ్మా. సో ఈరోజు మీరు అడిగినట్టు మరి చాలామంది కూడా మీరు కామెంట్స్ రూపంలో కూడా తెలియజేశారని చెప్పి చెప్తున్నారు కదమ్మా. ఫార్ములాస్ ఉంది ఇలాంటివి ఏమైనా ఉంటే కానీ అవి కూడా చెప్తాను చూడండమ్మా. సో మరొక ఫార్ములా చెప్తానమ్మా. సో సందర్భాన్ని బట్టి ఇది చేసి కూడా వీలైతే చేసి కూడా చూపిద్దామమ్మా ప్రిపరేషన్ కూడా.
Okay sir.
So దీనికి ఏంటంటే అమ్మా, కొండలను పిండి చేసేటువంటి కొండపిండి గురించి ఆ రోజు మనం చెప్పాం. అంటే కొండలనే పిండి చేయలేంది రాళ్ళని ఎందుకు పిండి చేయదని చెప్పేసి దాని పేరు కొండపిండి.
ఓకే.
పాషాణ భేది అనేటువంటి పేరు ఉందమ్మా. పాషాణం అంటే స్టోన్, పాషాణ భేది.
పాషాణ పాషాణ భేది. ఓకే.
పాషాణం అంటే స్టోన్ అమ్మా, భేది అంటే డిస్ట్రక్షన్. స్టోన్ డిస్ట్రక్ట్ చేసేటువంటి అద్భుతమైనటువంటి ఆ యొక్క కెమికల్స్ ఉన్నాయి కాబట్టి దానికి పేరు పాషాణ భేది, తెలుగులో కొండ పిండి.
ఓకే. ఇప్పుడేంటి మీరు ముళ్ళు ముళ్ళు తీయాలి, రాయిని రాయితోనే కొట్టాలి అలాంటి ఫార్ములానా? ఇప్పుడు ఈ రాయిని రాయితోనే తీసేయాలి.
అంతే కదమ్మా మరి.
ఓకే.
సో కుండలని పిండి చేసేటప్పుడు మన దేహంలో తయారైన రాళ్ళు దానికి ఒక లెక్కమ్మా. సో దాని పద్ధతి కూడా సద్వినియోగం చేసుకోవాలి. సో ఆ కుండపిండి కలిసినటువంటి మరొక ఫార్ములా చెప్తాను చూడమ్మా.
Okay sir.
దీనికి ఏంటంటే మా ఈ ఒట్టివేళ్ల చూర్ణం, ఒట్టివేరు.
వట్టి వేరు మనం చాలా జుట్టుకి యూస్ చేస్తాము, వేడి తగ్గడానికి యూస్ చేస్తాము.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, చాలా కూలింగ్ ఏజెంట్ అమ్మా.
సుగంధిలో కలుపుతారు కదా సార్ వట్టి వేరు. ఓకే.
సో సమ్మర్లో ఎక్కువ మంది యూజ్ చేస్తుంటారు ఒట్టివేళ్ళు. సో ఒట్టివేళ్ల చూర్ణం ఇవన్నీ మార్కెట్లో దొరుకుతాయమ్మా. కష్టే ఫలి, మనసు ఉంటే మార్గం ఉంది, ఈజీగా దొరుకుతాయమ్మా, ప్రాబ్లం లేదు. ఒట్టివేళ్ల చూర్ణము ఒక 25 గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా పల్లేరు కాయల చూర్ణం అని చెప్పేసి దొరుకుతుందమ్మా.
పల్లేరుకాయలా సార్ కుచ్చుకుంటాయి, కానీ ఇప్పుడు అసలు ఎక్కడా కనిపించట్లేదు సార్.
మనం పొలంలో పోయిన
మనం విడిగా పెంచుకోవాలి ఎక్కడైనా కానీ.
అవునమ్మా
ఇంతకుముందు టెంపుల్స్లో కొంచెం ఖాళీ ఎక్కువ ప్రదేశాల్లో ఉండేది.
ఉండేవి. సో పల్లేరుకాయలు మనం దారిలో నడిచేటప్పుడు కూడా బట్టలు కంటుకుంటూ ఉంటాయి అవి. సో ఆ పల్లేరుకాయలు ఎండబెట్టి తయారు చేసినటువంటి పౌడర్ కూడా దొరుకుతుందమ్మా.
వాటిని ఆ కాయల్ని ఎండబెట్టేసుకోవాలా?
ఎండబెట్టేసి పౌడర్ అమ్ముతారమ్మా.
మనకేం కష్టపడక్కర్లేదు. పల్లేరుకాయల చూర్ణం అంటే ఇస్తారు, దాన్నే గోక్షుర చూర్ణం.
ఓకే.
గోక్షుర సంస్కృతంలో గోక్షుర అంటారమ్మా.
గోక్షూర చూర్ణం.
పల్లేరుకాయలు అంటే అందరికీ అర్థమవుతుంది కాబట్టి అదే చెప్తున్నాను నేను.
Okay sir.
పల్లేరుకాయల చూర్ణము ఒక 25 గ్రాములు. అదేవిధంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి కొండపిండి చూర్ణం, దాన్ని ఒక 25 గ్రాములు కలపాలమ్మా.
కొండపిండి చూర్ణం. సార్ ఇప్పుడు ఈ కొండ అంటే పర్టికులర్గా సమ్ ఉంటాయా, మెడిసినల్ వాల్యూస్ ఉన్నవి ఉంటాయా? చూస్ చేసుకోవాలా మనం ఏంటి అనేది?
ఏదమ్మా
కొండపిండి చూర్ణానికి
మనకు దొరుకుతుందమ్మా. కొండపిండి అనేది ఒక మొక్కమ్మా, అది భూమి దగ్గర పారుకుంటూ ఉంటుందమ్మా అంతే.
ఓకే ఓకే.
సో దాని పేరు కొండపిండి మొక్కమ్మా. సో దానికి ఆ శక్తి ఉంది కాబట్టి ఆ పేరు పెట్టడం జరిగింది.
జనరల్గా కొండపిండి అంటే మామూలుగా అందరు అనుకునేది ఏంటంటే కొండలు ఉంటాయి కదా, అక్కడ నుంచి ఏమైనా తీస్తారా ఏంటి, మెడిసినల్ వాల్యూస్ ఏమైనా ఉంటాయా అన్నట్టు.
లేదమ్మా, లేదమ్మా, దీని పేరు లేదమ్మా.
ఓకే.
ఈ సందర్భం వచ్చింది కాబట్టి, కాన్సెప్ట్ ఒక కాంటెక్స్ట్ వచ్చింది కాబట్టి ఒకటి చెప్తానమ్మా. పూర్వకాలం ఏం చేసేవాడు అంటే ఈ గుంతలు తవ్వేటప్పుడు మంచి కొండ ప్రాంతాల్లో కానీ రాళ్ళు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ ఈ గుంతలు తవ్వేసేసి మరి అండర్ గ్రౌండ్ వాటర్ తీసుకోవాలి కదమ్మా బావి తవ్వేటప్పుడు ఏం చేస్తారంటే ఎక్కువ రాళ్ళు ఉన్నప్పుడు కానీ లేకపోతే ఆ ప్రాంతంలో ఏదన్నా కన్స్ట్రక్షన్ ఏదైనా చేసుకోవాలన్నా పెద్ద ప్లేస్ పెద్ద రాళ్ళు ఉండి ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆ చిన్నగా పగలగొట్టేసేసి కొంత భాగం గుంతలాగా చేసేవాళ్ళు.
ఓకే.
మొత్తం పెద్ద రాళ్ళు ఉండేటువంటి పరిస్థితిలో ఒక్కొక్క ప్రాంతంలో గుంతలాగా చేసేసి ఆ గుంటలో ఈ కొండపిండి మొక్క దంచి తీసినటువంటి రసం పోసేవాళ్ళమ్మా. కొండపిండి మొక్క దంచేసేసి రసం పిండేసేసి అందులో పోసేవాళ్ళు అనమాట.
ఓకే.
సో ఒక రోజు రెండు రోజులు ఆ పరిస్థితిని బట్టి ఉంచేసరికి దాని ప్రభావం చేతమా పెద్దలు కూడా ఎంతో అనుభవంగా వాళ్ళు ప్రాక్టికల్ చూసినటువంటి వాళ్ళు కూడా మనకు చెప్తుంటారు కదా. పూర్వకాలం వాళ్ళను మనం విచారించినట్టయితే తరతరాలుగా పెద్ద మాకంటే పెద్దవాళ్ళు వాళ్ళకంటే పెద్దవాళ్ళ నుంచి వచ్చినటువంటి అనువంశిక వచ్చినటువంటి విజ్ఞానం ఏంటంటే మా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేస్లో ఈ కొండపిండి రసం ఆ రాయిని కొద్దిగా కొట్టేసేసి గుంటలాగా చేసి అందులో పోసామనుకోండి, చాలా దూరం వరకు ఆ దూర ప్రాంతంలో కూడా మనం గట్టిగా కొట్టినప్పటికీ అక్కడ రాయి పగిలిపోతున్నాం, అంత గట్టిది కూడా.
ఓ ఓకే.
సో పూర్వకాలం అలా చేసేవాళ్ళు అనమాట, ఈ టెక్నాలజీ ఇంత లేనప్పుడు. సో అంత శక్తి ఉంటుంది అందులో. సో ఆ కొండపిండి పొడి ఒక 25 గ్రాములు, బెల్లం ఒక 75 గ్రాములు బెల్లం పొడి.
ఓకే.
మళ్ళీ ఒకసారి చెప్తాను చూడమ్మా. ఒట్టివేళ్ల పొడి, పల్లేరుకాయల పొడి, అదేవిధంగా కొండపిండి పొడి ఒక్కొక్కటి 25 గ్రాములు తీసుకోవాలి. బెల్లం పొడి 75 గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
అన్నీ కలిపేసేయాలమ్మా. కలిపేసి రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు ఒక 100 ml water లేదా 150 ml water అయినా పర్లేదు, ఒక హాఫ్ టీ స్పూన్ ఎక్కువ పౌడర్ని కలుపుకొని తీసుకోవాలమ్మా.
ఓకే.
సో రెగ్యులర్గా రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి అమ్మా నేను చెప్పినట్టు 100 ml are 150 ml వాటర్లో హాఫ్ టీ స్పూన్ ఉదయము, హాఫ్ టీ స్పూన్ రాత్రి లేదా సాయంత్రం తీసుకోవడం వల్ల ఈ మూత్ర వ్యవస్థలో రాళ్ళు ఎక్కడ ఉన్నప్పటికీమా ఈ యొక్క ఔషధ ప్రభావం చేత రాళ్ళు పిండి పిండి అయిపోయి బయటకు వచ్చేస్తాయమ్మా. సో మేము ఎంతోమందిని చూసాము.
ఓకే.
రెండోది ఏంటంటే కొంతమందికి అట్లా రాళ్ళు మూత్ర విసర్జనలో కనిపించక మనం ఆ మూత్ర విసర్జన టైంలో ఆ బురదలాగా అయిపోయి మనకు తెలియకుండానే బయటకు వెళ్ళిపోతాయమ్మా.
ఓకే.
మళ్ళీ స్కాన్ చేస్తే ఆ రాళ్ళు ఉన్నాయా లేదా, ఏ సైజులు ఉన్నాయి, ఏ పద్ధతులు ఉన్నాయో తెలిసిపోతుంది.
ఓ ఓకే సార్, జనరల్గా ఏంటంటే ఏదన్నా మనం చెప్పినప్పుడు ఇవన్నీ కలిపి పిండిగా చేసి మనకు ఆ ఫార్ములా దొరికితే బాగుండు అనుకుంటారు. ఈ మూడు కలిపి మీరు చెప్పిన మెడిసిన్ అనేది ఏదైతే ఉందో పౌడర్, అది బయట దొరుకుతుందా మనకి?
బయట దొరకదమ్మా, కొంతమంది మనమే చేసుకోవాలమ్మా.
మనమే చేసుకోవాల్సిందేనా? ఓకే.
దానికోసం ఇదైతే బయట దొరకదు, విడివిడిగా దొరుకుతాయి. కానీ ఇప్పుడు కొండపిండితో తయారు చేసినటువంటి మెడిసిన్స్ కొన్ని దొరుకుతాయమ్మా. పాషాణ భేద్యాది ఘృతం అని చెప్పేసి ఇట్లా చెప్పాను కదమ్మా, కొండపిండి అవి దొరుకుతాయి. తర్వాత ఈ ఒట్టివేళ్లకు సంబంధించి ఉసిరాది ఒట్టిని ఉసిరాసం అని చెప్పేసి దొరుకుతుంది.
సో విడివిడిగా ఏం చెప్పారో అవన్నీ తెచ్చుకొని మనం ఇంట్లో చేసుకోవచ్చు.
తెచ్చుకొని చేసుకోవాలమ్మా, మార్కెట్లో అయితే దొరకదమ్మా. బట్ రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల.
ఓకే సార్. ఒక 2 months కరిగిపోతాయా ఎంత పెద్ద స్టోన్స్ ఉన్నా?
అది రాయి సైజును బట్టమ్మా, చిన్న రాళ్ళు అయితే త్వరగా కరిగిపోతాయి, పెద్ద రాళ్ళు అయితే టైం పడుతుంది. రెండోది వీటి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక్కసారి ఈ యొక్క సమస్య తగ్గిపోయిన తర్వాత చాలా వరకు దాంట్లో నూటిలో దాదాపు 90% మందికి పైగా పేషెంట్స్లో కూడా మళ్ళా మళ్ళా ఈ రాళ్ళ ఉత్పత్తి జరగదమ్మా. బాడీ నేచర్ అట్లా తయారైపోతుంది, మళ్ళీ స్టోన్స్ తయారు కావు ఎక్కువ శాతం మందిలో.
ఓకే. అంతేనా? సో ఒక మంచి ఫార్ములా అనమాట. మనకి ఏ ఇష్యూ లేకుండా మనకి న్యాచురల్గా తగ్గాలి అన్నప్పుడు కాస్త మనం కూడా ఎఫర్ట్స్ పెట్టాలి మన వైపు నుంచి. సార్ ఏదైతే మెన్షన్ చేశారో కొండపిండి రాయి, బెల్లం, ఇవన్నీ కొన్ని మనకి దొరుకుతాయి. కాకపోతే కొన్ని మనం తీసుకోవాలి. అశ్వగంధ చూర్ణం ఇవన్నీ మనం ఏ ఆయుర్వేద స్టోర్కి వెళ్ళినా కానీ మనకు దొరుకుతాయి. కాబట్టి ఈక్వల్గా మొత్తం 75 గ్రామ్స్ ప్లస్ బెల్లం ఒక 75 గ్రామ్స్, ఈ రెండు కలుపుకొని చక్కగా తీసుకున్నట్లయితే కిడ్నీలో రాళ్ళు ఉన్నప్పుడు మీకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. కామెంట్స్ రూపంలో తెలియజేయండి మీకు అది ఎలా వర్కౌట్ అయింది, మీరు ఎవరికైనా సజెస్ట్ చేస్తే వాళ్ళకి ఎలా పనికొచ్చిందని చెప్పి. సో మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.